ఈరోజు శనివారం జ్యేష్ఠమాస శుక్లపక్ష పౌర్ణమి తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి బహుళపక్ష పాడ్యమి. మూలా నక్షత్రం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు సరస్వతి వారి అమ్మవారి యొక్క మాస జన్మ నక్షత్రం. సరస్వతి అమ్మవారు మూలా నక్షత్రంలో ఆవిర్భవించారు కాబట్టి ఈరోజు సాయంత్రం సరస్వతి అమ్మవారిని దర్శించి అమ్మవారి సన్నిధి ముందు ఆవు నెయ్యితో కానీ లేక నువ్వుల నూనెతో దీపారాధన చేసి అమ్మవారికి మంచి పరిమళ పుష్పం జాజి పూలు కానీ మల్లెపూలు కానీ సమర్పించి కుంకుమతో అర్చించి సరస్వతి స్తోత్రాన్ని పఠించి ముగ్గురు ముత్తైదు తాంబూలం ఇవ్వడం ద్వారా శ్రీ సరస్వతీదేవి అనుగ్రహంతో దీర్ఘాయుషు, విశేష ఆరోగ్యాభివృద్ధి, విద్యా విద్యాభివృద్ధి, ఉద్యోగ వ్యాపార ప్రయత్న సిద్ధి, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి, ముత్తైదులు సౌభాగ్యాభివృద్ధి ప్రాప్తిస్తుంది. అలాగే ఓం సరస్వత్యై నమః అనే ఈ నామాన్ని పదహారు సార్లు పఠించడం ద్వారా విశేష అనుకూల ఫలితం లభిస్తుంది. శుభం భూయాత్.